దండాలమ్మగారు.
గుడ్ మార్నింగ్ పెద్ద పాప. వార్నింగ్ లేని ఫైరింగ్ లా వచ్చేసావు. కళాశాలలో ఏమన్నా సమ్మెలా?
కాదు, నాకు ఈ కాలేజ్ కూడా నచ్చలేదు, అందుకని మానేసి వచ్చేసాను.
ఏమిటమ్మా, కాలేజీలో చేరి పట్టుకుని 10 రోజులు కాలేదు, అప్పుడే మానేసి వచ్చేసావా?
ఇదిగో గోముఖం.
చిన్న పాప,
అక్క చదవని కాలేజ్ ఏదైనా ఉంటే చెప్పు.
నా లిస్ట్ లో మిగిలిందల్లా ఒక ఎస్వీఆర్ కాలేజీ, అది ప్రభుత్వ కళాశాలే. అందులో కూడా పెద్ద పాప చేరన్ను అందనుకో, అప్పుడు నేంగ్ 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 అంటూ వీణ నేర్పించి పెళ్లి చేసి అత్తారింటి తోసేయడం బెటర్.
ఈ అయ్యల్ రాజు అఖిలాండేశ్వరి దేవి కూతురు చదివినా చదవకపోయినా ఎప్పుడూ ఏదో ఒక కాలేజీలో అలా కంటిన్యూ అవుతూ ఉండాల్సిందే. అప్పుడే మాకు గౌరవం, అమ్మాయికి ఆనందం.
మా అమ్మ మంచి అమ్మ.
అంటే నాన్న చెడ్డా?
నాన్న చెడ్డ కాదు, జిడ్డు.
అయితే అమ్మ లడ్డు.
నాన్న బడ్డు.
అయితే.
అమ్మా అమ్మా అమ్మా, ఆపండమ్మా మీ తిట్ల వర్షం. ఒకళ్ళ అమ్మ వైపు ఒకళ్ళ నాన్న వైపు చేరి మా ఇద్దరిని చెడుగుడు ఆడేస్తున్నారు. ఇది ఎలాగుందంటే, చీరగట్టుకోవే చిలకమ్మ గుడికెడదామని గుండూరావు అంటే తొక్కతో సహా అరటిపండు ఎప్పుడూ తినేశానందట అనసూయమ్మ. అలాగుంది వ్యవహారం.
బావా, ఇదొక సామెత. ఇన్నాళ్ళకి ఆపుకోలేక అడుగుతున్నాను, దయచేసి ఈ సామెతకు అర్థమేంటో చెప్తావా? చెప్పలేంటే చెప్పు, చెప్పులో వెళ్ళిపోతా.
ఎందుకు చెప్తాను.
చిన్మయ చిదానంద చిద్విలాస బృందావన సుందర సుకుమార సౌందర్య గాంధర్వ లలామ తన యవ్వనపూరిత ప్రపూరిత ప్రజ్వలిత నేత్ర తనకు తానై దిగివచ్చిన వనితామణి తన విహార వినోద వినూత్న స్ఫూర్తి అందమై కందమై డందమై అనుబంధమై ఏ.
బావా, ఇంకా నా జన్మలో సామెతలకు అర్థం అడిగితే నీ చెప్పెట్టి కొట్టు.